ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం, సంఘమైతే ప్రార్థన చేయుచూ ఉండెను. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 5వ వచనం. ప్రార్థన మనల్ని దేవునితో కలిపే ఒక గొప్ప సంబంధం. ఇది అగాధాలన్నిటినీ, లోయల్లాంటి అనుభవాలను, చేదైనటువంటి అనుభవాలను మాధుర్యంగా మార్చగలిగినది ఈ ప్రపంచంలో ఏకైక సాధనము ప్రార్థన ఒకటే. ఆ రోజుల్లో అపోస్తుల కాలంలో అపోస్తుడు పేతుర్ని చెరసాలలో వేశారు. యూదులందరూ కూడా విజయోత్సవం చేస్తున్నారు. హేరోదు కూడా రేపు ఉదయాన పేతుర్ని అనగా హతసాక్షుల వధస్థలంలో వధించాలి అని సంసిద్ధుడై ఉన్నాడు. కానీ సంఘమైతే పేతురు కొరకు అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయడం ప్రారంభించింది. ప్రియ సంఘమా, నువ్వు ఎప్పుడైతే నీ సేవకుని కొరకు నువ్వు ప్రార్థిస్తావో, ఎప్పుడైతే నువ్వు పరిచర్య కొరకు ప్రార్థిస్తావో, దేవుడు నీ పరిచర్యను, నీ సంఘాన్ని, నీ సేవకుణ్ణి, విశ్వాసుల కుటుంబాల్ని దీవెనకరంగా మారుస్తాడు. ఆ రాత్రి వాళ్ళు అత్యాసక్తితో సంఘము ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు తన దూతను పంపించి అనగా పేతుర్ని స్వయంగా ఆ బందీలో నుంచి బయటకు తీసుకొచ్చింది. ఉదయాన యూదులకు అర్థం కాలేదు, హేరోదుకు అర్థం కాలేదు. అవును, ఎవరైతే నిన్ను బంధించారో, ఎవరైతే నిన్ను బందీలలో పెట్టాలనుకున్నారో వారి కన్నుల ఎదుటే నీ ప్రార్థన ఈరోజు నీ గొప్ప విడుదల కలుగు చేయబోతుంది. ఏ రాజైతే ఇతని హతసాక్షి చేయాలనుకున్నాడో ఆ రాజు పురుగులు పడి చనిపోయాడు. ఏ యూదులైతే తిరస్కరించారో ఆ యూదుల ముఖ్యే పేతురు అనగా యేసుక్రీస్తు ప్రభు అయినటువంటి పునాది కలిగిన సంఘాన్ని స్థిరపరిచి కట్టగలిగాడు. అవును, నీ జీవితంలో ఈరోజు దేవుడు చేస్తున్న అద్భుతం ఏంటంటే నిన్ను దేవుడు లేవనెత్తబోతున్నాడు. ఈరోజు నువ్వు దుఃఖంలో ఉన్నావా? నువ్వు భయపడిపోవద్దు. ప్రార్థన నీ శ్రమలను మధురంగా, శక్తిపూరితంగా చేస్తుంది. ఉల్లాసంగా ఉన్నావా? నీ ఉల్లాసానికి ప్రార్థన ఉత్సాహ పరిమళాన్ని తీసుకొస్తుంది. బయట నుంచో లోపల నుంచో శత్రువులను బెదిరిస్తున్నారా? నీ ప్రార్థన నీ కుడి చేయి వైపున దేవదూతను నిలబెట్టగలదు. ఆ దూత తాకితే చాలు, బండరాయి లాంటి మనుషులు కూడా పిండైపోతారు.
అతడి యొక్క మహాసైన్యమే ప్రార్థన పేతురికి. ఈరోజు నీ మహాసైన్యమే ప్రార్థన. పెనుగులాడే ప్రార్థన మాత్రమే అద్భుతాలు చేయగలదు, లోతైన అగాధాల్లో నుంచి లేవనెత్తగలదు, ఇనుప తలుపుల గుండా, ఇత్తడి కిటికీల గుండా దూసుకుపోయేగల చేయగలిగినటువంటి ఏకైక శక్తి ప్రార్థనకు మాత్రమే ఉంది. కాబట్టి ఉదయాన్న నువ్వు ప్రార్థించావా? వాక్యం చదివావా? అయితే సిద్ధపడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.